బర్త్డే వచ్చిందంటే చాలు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎదురు చూస్తూ ఉంటాం కదా, ఎప్పుడు వస్తుందా అని. పిల్లలకి బర్త్డే అంటే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళ హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. ఈరోజు మా పాప బర్త్డే. మా పాప పేరు చెప్పలేదు కదా, తన పేరు వేదశ్రీ. పిల్లల బర్త్డే కంటే తన ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్న పిల్లల్ని అందరినీ పిలవాలి, అప్పుడే పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా మా పాప అయితే చాలా హ్యాపీ. మా దగ్గరలో ఉన్న పిల్లలందరినీ కూడా ఇన్వైట్ చేస్తాము. చిన్నప్పుడు నా బర్త్డే గుర్తొచ్చింది. చిన్నప్పుడు బర్త్డేస్ వస్తే ఎలా ఉండేది తెలుసా? అందరితో కూడా, అంటే మెయిన్ ఫ్రెండ్స్తో, రేపు నా బర్త్డే నీకు తెలుసా, రేపు నా బర్త్డే నీకు తెలుసా అని చెప్పుకునే వాళ్ళం. ఇంకా మేము ఎవరైనా మా ఫ్రెండ్స్ బర్త్డేకి వెళ్తే ఏమయ్యో తెలుసా, వెళ్ళగానే వాళ్ళ అమ్మ ఒక బొట్టు పెట్టేసి పక్కకు కూర్చోండి అమ్మ అని చెప్పేస్తుంది. ఇంకా మేమైతే మా ముచ్చట్లు మేము పెట్టుకునే వాళ్ళం. చిన్నప్పుడు మెమరీస్ వేరే లెవెల్ అబ్బా, అవి మర్చిపోలేము అసలు. పిల్లలు కూడా ఏదో ఒకటి గిఫ్ట్ తీసుకుని వచ్చారు. పెన్సిల్స్, క్రేయన్స్, అలా క్యూట్ క్యూట్ గిఫ్ట్స్ పిల్లలకి. అవి అవే వాళ్ళు లైక్ చేస్తారు యాక్చువల్లీ. ఇంకా పిల్లలకి స్నాక్స్ రెడీ చేసేసి వాళ్ళ ఇంట్లోనే కూర్చొని తినమని చెప్పాము. కాసేపైనా కొంచెం సందడిగా ఉంటుందని. మా పాపకి ఇష్టమైన పప్పీ డాగ్ కూడా గిఫ్ట్గా ఇచ్చారు వాళ్ళ బాబాయ్. మా పాపకే కాదు మా బాబుకి కూడా.